Hi friends, welcome to Vish Knowledge Hub. భూముల రకాలు, వాటిని భూపరిభాషలో వాడుతున్నటువంటి పేర్లు, వాటిని ఏ విధంగా పిలుస్తారు అనేది మనం ఈ వీడియోలో క్షుణ్ణంగా చూడబోతున్నాం. గ్రామ కటం, గ్రామంలో నివసించడానికి కేటాయించినటువంటి భూమినే గ్రామ కటం అంటారు. ఇది గ్రామానికి చెందిన ఉమ్మడి స్థలం. దీనిలో ప్రభుత్వ సభలు, సమావేశాలు నిర్వహించుకోవచ్చు. అసైన్ భూములు, అసైన్ భూమి అనేది భూమి లేని నిరుపేదలకు సాగు చేయడానికి లేదా ఇండ్లు నిర్మించుకోవడానికి ప్రభుత్వం మంజూరు చేసినటువంటి భూమిని అసైన్ భూమిగా పేర్కొంటారు. ఈ భూమిని వారసత్వ సంపదగా అనుభవించాల్సిందే కానీ ఇతరులకు అమ్మడానికి కానీ బదిలీ చేయడానికి కానీ వీలు లేనటువంటిదే అసైన్డ్ భూమి. సో భూమి కొనుగోలు చేసేటప్పుడు అది అసైన్డ్ భూమి అయితే మాత్రం దానికి ఎలాంటి అధికారం అనేది మనకు ఉండదు. కాబట్టి బాగా ఆలోచించి అసైన్డ్ భూములను కొనే ముందు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఏడబ్ల్యూ భూములు, శిస్తును నిర్ధారించిన ప్రభుత్వ భూములు లేదా అసైన్ వెస్ట్ వెస్ట్లాండ్ అంటారు. శిస్తు కట్టిన ఏడబ్ల్యూ భూములు మెట్ట భూములు అయితే ల్యాండిస్ భూములు అంటారు. సో వీటిని భూమి లేని నిరుపేదలకు పంపిణీ చేసే అవకాశం ఉంటుంది. సో ప్రభుత్వం ఏడబ్ల్యూ భూములను గవర్ ఏదైనా భూమి లేనటువంటి పేదలు, నిరుపేదలకు ఇన్ ఇండ్ల పరంగా కానీ వ్యవసాయదార పరంగా కానీ పంపిణీ చేసే అవకాశం ఉంటుంది. సో భూములు కొనే ముందు ఏడబ్ల్యూ భూములు అయితే వాటికి మనకు ఎలాంటి అధికారము ఉండదు, ప్రభుత్వానికి మాత్రమే అధికారము ఉంటుంది. బంజరు భూమి, గ్రామం లేదా మండల పరిధిలో ఖాళీగా నిరుపయోగంగా ఉన్నటువంటి భూములను బంజరు భూములుగా గుర్తిస్తారు. వీటిని రెవెన్యూ రికార్డులలో ప్రత్యేక గుర్తులతో సూచిస్తారు. బంజరు భూమి అంటే మనం ఇదివరకు కొన్ని గ్రామాల్లో పశువులు సంబంధించిన దాన సంబంధించిన గ్రాస్ గడ్డి లాంటి ప్రాంతంతో ఉండేటివి, వాటిని ఈ పశువుల మేపకానికి వాడేవాళ్ళు. చిట్టా, చిట్టా రోజువారీ వసూలు తెలిపే రిజిస్టర్ చిట్టా అంటారు. దీన్ని గ్రామ లెక్కల నెంబర్ సిక్స్ అని కూడా అంటారు. ప్రభుత్వానికి చెల్లించాల్సిన నీటి పన్ను, భూశిస్తు వగైరాలను ఆసాములుగా వారిగా వసూలు చేసి రిజిస్టర్లో నమోదు చేసేటువంటి ప్రక్రియని చిట్టా అని అంటారు.
అగ్రహారం. అగ్రహారం అంటే పూర్వకాలంలో బ్రాహ్మణులకు శిస్తు లేకుండా తక్కువ శిస్తుతో ఇనాంగా అందచేసిన గ్రామం లేదా అందులో కొంత భాగాన్ని అగ్రహారం అని అంటారు. మనం ఇప్పుడు చూసినట్టయితే ఇది బ్రాహ్మణుల వాడ అని అంటారు. ఒక గ్రామానికి చెందినటువంటి ఒక పట్టణంలో కూడా ఇది అగ్రహారము అని పిలువబడుతుంది. సో అది ఒకప్పుడు బ్రాహ్మణులకు వచ్చినటువంటి ఇచ్చినటువంటి ఇనాంగా మనం చెప్పుకోవచ్చు. సో ఇది ప్రభుత్వం ద్వారా బ్రాహ్మణులకు ఇచ్చినటువంటి భూమి. నెక్స్ట్ మనం అడంగల్, దీనిని పహని అని కూడా అంటారు. గ్రామంలో సాగు భూముల వివరాలను ఈ రిజిస్టర్లో నమోదు చేస్తూ ఉంటారు. దీన్ని గ్రామ లెక్కల మూడో నెంబర్లో రిజిస్టర్గా పిలుస్తారు. ఆంధ్రాలో అడంగల్గా పిలుస్తుండగా తెలంగాణలో పహనిగా వాడకంలో ఉంది. మనం వ్యవసాయదారులు ఎవరైనా ఉన్నట్టయితే ఆ వ్యవసాయదారులకు సంబంధించిన మనం ఏమైనా లోన్స్ తీసేటప్పుడు పహని కావాలని మనం మీ సేవకి వెళ్ళి అడగడం జరుగుతుంది. సో అలాంటప్పుడు దాన్నే పహని లేదా మీ సేవ లో తీసుకోవడం జరుగుతుంది. దాన్నే అడంగల్ అని కూడా అంటారు ఆంధ్రాలో. జమాబందీ ప్రభుత్వానికి రావాల్సిన భూశిస్తు, నీటి పన్ను, ఇతర బకాయిలు సక్రమంగా లెక్క కట్టడం, రెవెన్యూ లెక్కల్లో తీసుకువచ్చారా లేదా అని నిర్ధారించడం, గ్రామ మండల రెవెన్యూ లెక్కల విస్తృత తనిఖీలను జమాబందీ అంటారు. అజమాయిషి భూమికి సంబంధించి గ్రామ రెవెన్యూ అధికారి నిర్వహించే గ్రామ లెక్కల ఉన్నది లేనిది తనిఖీ చేయడాన్ని అజమాయిషి అంటారు. అంటే గ్రామ లెక్కల ప్రకారం ఈ భూమి దీనికి సంబంధించి కాలంలో ఉన్నది లేనిది అన్న ఆ ప్రక్రియను తనిఖీ చేయడాన్ని అజమాయిషి అంటారు. రెవెన్యూ ఇన్స్పెక్టర్ విఆర్ఓ రాసిన లెక్కల్లో వివరాలకు సంబంధించిన తహసీల్దార్లు, ఉప తహసీల్దార్ల తనిఖీలు నిర్వహించాలి. తనిఖీ చేసిన వివరాలు గ్రామ లెం లెక్క నెంబర్ త్రీలో నమోదు చేయాలి. ఈ విధంగా అజమాయిషిని ఏటా నిర్వహించాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన వ్యవహారం అంతా కూడా గ్రామ రెవెన్యూ అధికారి అయినటువంటి విఆర్ఓ గారు లేదా తహసీల్దార్ గారు, లేకపోతే ఆర్ఐ అని అంటారు. ఆర్ఐ అంటే రెవెన్యూ ఇన్స్పెక్టర్, ఉప తహసీల్దార్లు వీళ్ళు దీనికి సంబంధించిన నిర్వహించాల్సి ఉంటుంది. ఇక్కడ దస్తావీజ్ దస్తావీజ్ అంటే భూములకు సంబంధించిన కొనుగోలు, అమ్మకాలు, కౌలు ఇవ్వడం, ఇతర లావాదేవీలకు లావాదేవీలను తెలియజేసే పత్రం. భూ బదలాయింపులు చేసే సమయంలో ఈ దస్తావేజులను చట్టపరంగా రిజిస్టర్ చేయించుకోవాల్సి ఉంటుంది. దస్తావేజులు అంటే ఒక భూమిని మనం కొనుగోలు కానీ అమ్మకాలు కానీ జరిపినప్పుడు ఒక చట్టపరమైన నిబంధనతో కూడినటువంటి ఒక పత్రాలను దస్తావేజులు అంటారు. ఎన్కంబరెన్స్మెంట్ సర్టిఫికేట్, దీన్నే ఈసీ అని అంటారు. భూ స్వరూపాన్ని తెలియచేసేటువంటి ధృవపత్రం. ముప్పై రెండేళ్ల లోపు ఒకే సర్వే నెంబర్ భూమి గల లావాదేవీలను తెలియజేస్తుంది. ఫీల్డ్ మేనేజ్మెంట్ బుక్, దీన్ని ఎఫ్ఎంబి అని అంటారు. దీనిని ఎఫ్ఎంబి టీపన్ అని కూడా అంటారు. టీపన్ అంటే గ్రామంలో సంబంధించిన ఆ యొక్క భూ రికార్డులు అనేటివి ఆ టీఫన్లో భద్రపరచడం జరుగుతుంది. అంటే హద్దులతో సహా కూడా మనం ఈ సర్టిఫికేట్ ద్వారా తెలుసుకోవచ్చు. గ్రామ రెవెన్యూ రికార్డులలో ఎఫ్ఎంబి ఒక భాగం. దీనిలో గ్రామంలో అన్ని సర్వే నెంబర్లు, పట్ పట్ట పట్టాలు, వాటి కొలతలు కూడా ఈ సర్వే నెంబర్లో ఉండబడతాయి. సో ఇది ఈసీ అంటారు, ఎన్కంబరెన్స్ సర్టిఫికెట్ అని అంటారు. సో మనం ఏదైనా ప్రాపర్టీ కొనుగోలు చేసే ముందు ఈసీ అనేది ఒక సబ్ రిజిస్టర్ ఆఫీస్లో కానీ లేదా మీ సేవలో కానీ సంప్రదించినట్టయితే మనకు ఈసీ అనే ఒక సర్టిఫికెట్ ఇస్తారు. ఆ సర్టిఫికెట్కి మినిమం హండ్రెడ్ రూపీస్ వరకు ఛార్జ్ చేస్తున్నారు. కాబట్టి మనం ఏదైనా ప్రాపర్టీ కొనే ముందు మనం ఈసీ అనేది తీసుకొని అది ఎవరిపైన ఉన్నది, దాని యొక్క మార్కెట్ వాల్యూ ఎంత ఉన్న అన్న అంశాలను మనం ఈసీ ద్వారా తెలుసుకోవచ్చు. కాబట్టి ఇది భూమికి సంబంధించిన స్వరూపాన్ని మొత్తం కూడా తెలియజేస్తుంది. అంటే అది లవాని పట్టణ, పట్టా ల్యాండా, అది ఇదివరకు ఎవరు కొన్నారు, ఎవరి నుండి ఎవరికి వచ్చింది అన్న విషయాలన్నీ కూడా ఇందులో పొందుపరచబడి ఉంటాయి. కాబట్టి మీరు ఒక భూమి కొనుగోలు చేసే ముందు ఈ ఈసీ అనే దాన్ని చాలా మీరు అబ్జర్వ్ చేసి తీసుకోండి. అండ్ నెక్స్ట్ చూసినట్టయితే బందోబస్త్. బందోబస్త్ అంటే వ్యవసాయ భూములను సర్వే నిర్వహించి వర్గీకరణ చేపట్టడాన్ని బందోబస్తుగా పేర్కొంటారు. ప్రభుత్వం భూమిని ఆక్రమించుకొని సాగు చేస్తున్నటువంటి వ్యక్తికి శిస్తు చెల్లించాలని ఆదేశిస్తూ ఇచ్చే నోటీసును అర్హులైతే కొనసాగిస్తారు, అను అనర్హులైతే తొలగిస్తారు. ఈ బందోబస్తులో ఏమవుతుందంటే కొంతమంది నిరుపేదలకు ఇచ్చినటువంటి భూమి వేరే వేరే వారికి అమ్ముకోవడం, అంటే అనాథరాజుడిగా అమ్ముకోవడం జరుగుతుంది. అంటే సాదా బయనగా అమ్ముకోవడం జరుగుతుంది. వాళ్లకు ఎలాంటి అర్హత లేనట్టయితే ఆ భూమి అనేది ఆ లెక్కల ద్వారా దాన్ని అతని అర్హత లేదు అన్నట్టుగా తొలగించాల్సి ఉంటుంది. సో ఫసలి ఫసలి అంటే ఏటా జూలై ఒకటి తర్వాత నుంచి తర్వాత సంవత్సరం జూన్ ముప్పై ఒకటి వరకు ఉన్న పన్నెండు నెలల కాలాన్ని ఫసలి అంటారు. ఈ పదం మొఘలు చక్రవర్తుల కాలం నుంచి వాడుకలో ఉంది. ఈ ఫసలి అనేది ఒక వ్యవసాయదారుడికి సంబంధించిన భూ రికార్డులకు సంబంధించి కానీ, లేకపోతే వ్యవసాయదారుడు చేసేటువంటి పంటలకు సంబంధించిన వ్యవస్థ కూడా ఈ ఫసలీలో మనం పొందుపరచడం జరుగుతుంది. మరి ఒకటి చూసినట్టయితే ఎకరం. సో భూమిని మనం ప్రతి ఒక్కరు కూడా ఎకరాల వైజ్గా అందరికీ తెలుస్తూ ఉంటుంది. సో భూ విస్తరణానికి కొలమానం నాలుగు వేల ఎనిమిది వందల నలభై చదరపు గజాల స్థలం. అంటే ఒక ఎకరం అనేది ఒక ఎకరం వచ్చేసి నాలుగు వేల ఎనిమిది వందల నలభై చదరపు గజాలు అని ఉంటుంది. దీన్ని వంద సెంట్లు అని కూడా అంటారు. ఇది ఎక్కువగా ఆంధ్రాలో వాడుకలో ఉంది. సో ఎకరం అనగానే వాళ్ళు ఇన్ని చదరపు అడుగులు గజాలుగా లెక్కించడం జరుగుతుంది, లేదా వంద సెంట్లుగా పిలవడం జరుగుతుంది. అంటే ఒక సెంటు అంటే నలభై ఎనిమిది పాయింట్ నాలుగు గజాల స్థలం అని అర్థం. సో తెలంగాణలో వచ్చేసి నలభై గుంటలు అంటే ఒక ఎకరంగా, నూట ఇరవై ఒక చదరపు అడుగులు అంటే చదరపు గజాలు అంటే ఒక గుంటగా పిలువబడుతుంది. ఒక గుంట వచ్చేసి మనకు వన్ ట్వంటీ వన్ చదరపు గజాలు. వీటిని ఎకరంగా పరిగణిస్తారు. కాబట్టి ఇది ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది మీరు భూములు కొనడం, కొనుగోలు కానీ అమ్మకాలు జరిపినప్పుడు మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తూ, మా ఛానల్ని మీరు ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.